తమ్మి కంటి రాములంటి వెదము గంటి స్వాములంటి,
అమ్మి కంటి రాములంటి కంటి సాములంటి,
తమ్మి కంటి రాములంటి వెదము గంటి స్వాములంటి,
అమ్మి కంటి రాములంటి వేగమంటి సాములంటి,
వెదము గంటి స్వాములంటి,
వేగమంటి సాములంటి,
నా మదిలో చరణంబులు ఎప్పుడు నమ్మి తపము చేతు,
రామునిలో చరణంబులు ఎప్పుడు నమ్మి తపములంటి,
నా మదిలో చరణంబులు ఎప్పుడు నమ్మి తపము చేతు.
రామునిలో చరణంబులు ఎప్పుడు నమ్మి తపములంటి,
దశరథ తలయవరుని మరువనయ్య మరువనయ్య,
దశరథ
దశరథ తలయవరుని మరువనయ్య మరువనయ్య, పరమ పురుష భంజన గరుడ గమన ఇటురారా, పరమ పురుష భంజన గరుడ గమన ఇటురారా, గరుడ గమన ఇటురారా. కమ్మి కంటి రాములంటి వేములంటి స్వాములంటి, కమ్మి కంటి రాములంటి వెదము కంటి స్వాములంటి. ఒరే సేవగా,
ఓ మహాప్రభు, మీకు ఇదే 10,000 వందనము.
నా యొక్క నామము వింటివా?
ఓ మీ యొక్క పట్టణము, మీ యొక్క పూర్వస్థితి, మీ యొక్క నామధేయం ఈ సవారా కింద నుంచి కదా ఏడు
నా వృత్తాంతం తెలిపేదాను.
తెలుపుడు కదా.
మాదిగి వారిని అడిగేవాడు డక్కలి వాడే, ఆ డక్కలి వారిని అడిగేవాడు మూగలవాడే, మూగల వారిని అడిగేవాడు సఫల మూగలవాడే, సఫల మూగల వారిని అడిగేవాడు కులస్తుడు, కులస్తుని అడిగేవాడు కులహీనుడే, కులహీనుణ్ణి అడిగేవాడు మైలపు సొక్కన్నా, మైలపు సొక్కన్న అడిగేవాడు సొప్ప కట్టన్నా, సొప్ప కట్టన్న అడిగేవాడు శ్రీ విష్ణు, శ్రీ విష్ణుని అడిగేవాడు సఫల సోరకుండే, సఫల సోరకుని శల్య ఊర్వశి, సఫల సోరకుని చెల్లెలు ఊర్వశి. ఆ ఊర్వశిని పొందినవాడు బ్రహ్మదేవుడే. ఆ బ్రహ్మకు పుట్టినవాడను నా యొక్క నామము వశిష్ఠుండందురే.
ధన్యవాదములు, ధన్యవాదాలు.
సేవగా నా వృత్తాంతం వింటివా? భజన చెప్పు. నా వృత్తాంతం వింటివా?
మహాప్రభు నీ
నేను ఒక బ్రహ్మ కుమారుండను. నా వశిష్ఠ మహర్షి అంటారు.
ఏంటిది?
నేను బ్రహ్మ కుమారుండను, వశిష్ఠ మహర్షి అంటారు నన్ను.
అటు అటుటి
వశిష్ఠ మహర్షిరా.
అటు అటు తెలుసా మీకు? ఓ అశుద్ధ మహర్షి అంటారా? ఆహా మహాప్రభు, మీరు ఇప్పుడు ఎక్కడికి వెళ్తున్నారు?
నేను వేదములు దశ దశ అయోధ్యపురముకు వెళుతున్నవాడా.
అలాగనే వెళ్ళిరాములు.
ఆత్మ నిన్ను దలిసెదరా హరినారాయణ దురిత నివారణ పరమాత్మ నిన్ను పరమాత్మ నిన్ను దలిసెదరా
పరమాత్మ నిన్ను తలిచెదరా.
పరివరదాని పాద కమలములు నిరతమున మది గొలిసెదరా. పరివరదాని పాద కమలములు నిరతమున శంఖ చక్రధర శేష చేల మీనాంక జనక నన్ను బ్రోవుమురా. శంఖ చక్రధర శంఖ చక్రధర శేష చేల మీనాంక జనక నన్ను బ్రోవుమురా. శంఖ చక్ర పంకజోద్భవ గన్న తండ్రిని పాలబడితి నన్ను గావుమురా. పంకజోద్భవ గన్న తండ్రి ధరణిలో వెలసిన మధుర బోధ శంకరైత నిన్ను స్మరింతునురా. ధరణిలో సేవగా దశరథ మహర్షి వచ్చారని, వశిష్ఠ మహర్షి వచ్చారని దశరథ మహారాజుకు తెలుపము.
అలాగనే మీరు అనుగుణంగా తెలిపదాను.
ఆహా దశరథ మహారాజా, వశిష్ఠ మహారాజులు వచ్చి మన గుమ్మం ముందే ఉన్నాడు కదా, నీ అనుమతి ఎట్టుందో తెలుపును కదా.
లోనికి రప్పించుము.
అలాగే రప్పించదాను. ఓ స్వామి, లోనికి రండి.
ఆహా మహర్షి, మీకు ఇదే వందనములు.
సల్లావర్ధిల్లు.
విషయం
మీ కుమారులైన రామలక్ష్మణులను పిలిపించము, వారికి విద్యలు బోధలు నేర్పించదను.
సేవక, రామలక్ష్మణులు ఇటు తోలుకొని రనుము.
అలాగే తోలుకొని వచ్చాను.
మీకు విద్య బోధలు నేర్పించదను, మీరు శ్రద్ధగా వినండి. సరస్వతి ఓ నమః శివాయ కులసితం. సరస్వతి ఓ నమః శివాయ సరస్వతి ఓ నమః శివాయ కులసితం. సరస్వతి
ఓ నమః శివాయ
సరస్వతి ఓ నమః శివాయ కులసితం.
సరస్వతి ఓ నమః శివాయ కులసితం.
అ ఆ ఇ ఈ ఉ రు రు లు లు ఏ ఏ I O ఓ ఔ అం ఓ అ హ క క గ గ ఇ ఞ చ చ జ జ ఇ ని ట ట డ డ అ న త త the the న ప ప బ బ మ య ర ల వ స స హల అక్షరౌతి.
సరస్వతి ఓ నమః శివాయ కులసితం.
సరస్వతి
ఓ నమః శివాయ కులసితం.
సరస్వతి
ఓ నమః శివాయ కులసితం.
ఆ, ఇ, ఈ, ఉ, ఊ, రు, రు. కట్ చేసుకో.
రామచంద్ర, నేను అన్న విధముగా మీరు నాకు అనండి.
సరస్వతి ఓ నమః శివాయ కులసితం. సరస్వతి ఓ నమః శివాయ కులసితం.
సరస్వతి ఓ నమః శివాయ కులసితం.
సరస్వతి ఓ నమః శివాయ కులసితం.
అ ఆ ఇ ఈ ఉ ఊ రు రు లు లు ఏ ఏ I O ఓ ఔ అం ఉ ఆ క క గ గ ఇ ఞ చ చ జ జ న జ ట ట డ డ అ న త త
ద నా ప ప the the మాయ రా లా సే స స అల్లా రౌచ రౌతి సరస్వతి
సరస్వతి ఓ నమః శివాయ
సరస్వతి
సరస్వతి ఓ నమః శివాయ
శివాయ కులాసితం.
సరస్వతి ఓ నమః శివాయ కులాసితం.
మునిచంద్రమా, మీరు అన్విధముగా అన్ని పఠించి ఉంటిమి.
ఇప్పుడు మీకు ఇంకో పంచాక్షరి మంత్రము చెప్పేదాను, శ్రద్ధగా వినండి. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ,
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ,
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ,
ఓం నమ శివాయ,
ఓం నమ శివాయ,
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ,
ఓం నమ శివాయ,
ఓం నమ శివాయ.
రామలక్ష్మణులారా, ఈ పంచాక్షరి మంత్రం జపించి బాణం వదిలిన సర్వలోకములు దహించు కదా. ఓం నమో నారాయణాయ,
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 ఓం నమో భగవతే వాసుదేవాయ,
ఓం నమో భగవతే వాసుదేవాయ,
ఓం నమో భగవతే వాసుదేవాయ.
ఓం నమో భగవతే వాసుదేవాయ.
అల్లాహ్ అక్బర్. రామలక్ష్మణులారా, ఈ అష్టాక్షరి మంత్రం జపించి బాణము సంధించి సర్వలోకములు దహించు కదా. ఇంకో
సరే, అట్లనే పఠించి ఉంటిమి.
అన్నారు. ఇప్పుడు అష్టదిక్పాలకుల మంత్రం చెప్పేదాన్ని శ్రద్ధగా వినండి.
సరే, అట్లనే.
ఓం ఈశాన్యాయ నమః,
ఓం ఈశాన్యాయ నమః,
ఓం ఈశాన్యాయ నమః,
ఓం ఈశాన్యాయ నమః,
ఓం ఇంద్రాయ నమః,
ఓం ఇంద్రాయ నమః,
ఓం అగ్నేయాయ నమః,
ఓం ఆగ్నేయాయ నమః,
ఓం వాయు యమహాయ నమః,
ఓం వాయువాయ నమః,
ఓం నైరుతాయ నమః,
ఓం నైరుతాయ నమః,
ఓం నైరుతాయ నమః,
ఓం వరుణాయ నమః,
ఓం అరుణాయ నమః,
ఓం వాయువ్యాయ నమః,
ఓం వాయువ్యాయ నమః,
ఓం కుబేరాయ నమః.
ఓం కుబేరాయ నమః.
ఈ మంత్రమును జపించి ప్రయోగం ఉపసంహారములు గావించిన మిమ్మల్ని గెలుసువారు ఈ లోకంలో, ఈ భూమండలంలో లేరు.
సరే సరే మునిచంద్రమా, అట్లనే పఠించేదాము.
అనప గుడాలు బుక్కి బొబ్బరి గుడాలు బుక్కి 3 రోజులు అవుతుంది. ఆపుకొని ఎడితే నిలబడి బాంబు ఎడితే 70 మంది ముక్కు మూసుకొని అక్కడ ఎగిరి ఎగిరి పడిపోయారు.
ఇక్కడ రకత్తంది వాసన.
పరివెల్ల శంకరయ్య పోద్దాడు కళ్ళు పోసి దాన్ని ఆపుకొని ఆపుకొని నేను విడితే అది వరదలైపోయి దాని వాసనకు ఈ యాభై దిక్కు 70-40 మంది ముక్కు మూసుకొని వో వో అనుకుంటూ వస్తుంది. విన్నారా? ఇవ ఇట్టుంటాయి నా పద్యం.
నేనెక్కడెక్కుతాను రా?
ఇటు రమ్ము. ఆ దశరథ మహారాజు వారి కుమారులైన రామలక్ష్మణులను నా వెంట పంపడానికి చింతిస్తున్నాడు కదా, నీవైనా పోయి ఆ దశరథ మహారాజుతోటి వారి కుమారులను నా వెంట పంపని నీవైనా చెప్పుము కదా.
అందే అట్లనే చెప్పేదన్ను. ఓయ్ దశరథ మహారాజా, ఆడిన మాట తప్పుట కళ్ళ కదా. ఈ
విచ్చేదాను ఈ బాలులను,
గాను
విచ్చేదాను ఈ బాలులను,
ఇచ్చేదాను
వదిలియుండను నిమిషమైనను,
వదిలియుండదము నిరతముతోను
వదిలియుండను విలవందునను,
వదిలియుండదము నిరతముతోను
ఇచ్చేదాను ఈ బాలులను.
ఇచ్చేదాము ఈ బాలులను.
రామ రామ రణజయ భీమ,
రామ రామ రణజయ భీమ,
రామ రామ రణజయ భీమ.
రామ రామ రణజయ భీమ.
సరే మునిచంద్రమా,
దశరథనందన,
నా ఇష్టానుసార్యముగా విచ్చుతున్నాను, గైకొనుము. నీ నీ
దశరథ మహారాజా, వెళ్ళేదాము వేగమే మేము, వెళ్ళేదాము వేగమే మేము,
వెళ్ళేదాము వేగమే
మేము సల్లాగాను సవరము సరసముతోను, సల్లాగాను సవరముతోను,
చల్లగాను సరసముతోను,
ఉండుము నీవు ఉల్లాసమునా,
ఉండుము నీవు ఉల్లాసమునా,
ఉండుము నీవు ఉల్లాసమునా,
ఉండుము నీవు ఉల్లాసమునా.
మళ్ళీ వచ్చదం మరవక మేము,
మళ్ళీ వచ్చదను పర్వతమేమో,
మళ్ళీ వచ్చదం మరవక మేము,
మళ్ళీ మరవక మేము
ఉండుము నీవు ఉల్లాసమున,
ఉండుము నీవు ఉల్లాసమున.
రామ రామ దశరథ రామ,
రామ రామ రమజయ భీమ,
రామ రామ తారక రామ,
రామ రామ తారక రామ,
రామ ఆహా రామ అయోధ్య రామ,
ఆహా రామ అయోధ్య రామ,
ఆహా రామ అయోధ్య రామ.
ఆహా రామ అయోధ్య రామ.
ఆహా మహారాజా, ఇంకా మేము పోవచున్నాము, నీవు నిర్భయముగా ఉండము, నీ మనమున ఎలాంటి భయం లేదు, నీ కుమారులు నా వెనువెంట తీసుకుపోదును కదా,
సరే యతీశ్వర, నీ కార్యము పూర్తి అయిన పిమ్మట మా కుమారులను మాకు అప్పగించుడు కదా.
నీవు ఎలాంటి భయం పెట్టుకోము.
సరే.
సరే రామలక్ష్మణుల రామ రామ రణజయ భీమ, రామ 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 రణజయ భీమ,
రామ రామ రమజయ భీమ,
ఆహా రామ అయోధ్య రామ,
రామ రామ కోదండ
ఆహా రామ అయోధ్య రామ,
రామ
రామ తారక రామ దశరథ రామ, రామ తారక రామ దశరథ రామ.